హాయ్ ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ అనేది ఒక అనార్గనైజ్డ్ సెక్టర్ అని చాలామంది అపోహపడుతూ ఉంటారు. డబ్బు లేకుండా రియల్ ఎస్టేట్లో ఎలా నిలబడాలనేది వాళ్ళకి తెలియదు. అందుకే అలా అపోహపడుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ అనేది చాలా ఆర్గనైజ్డ్ సెక్టర్. దాని గురించి దీంట్లో నిలబడిన వాళ్ళకే తెలుసు. మీరు కూడా రియల్ ఎస్టేట్లో నిలబడాలంటే ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూడండి. రియల్ ఎస్టేట్ చేయడానికి డబ్బులతో అవసరం లేదు. రియల్ ఎస్టేట్ చేయాలి అంటే ముఖ్యంగా మన దగ్గర మూడు లక్షణాలు ఉండాలి. అవి: 1 నిలబడాలి, 2 కనబడాలి, 3 వినబడాలి. మొదటిది మనం ఆ ఫీల్డ్లో నిలబడాలి. రెండవది తరచూ అందరికీ కనబడాలి. మూడవది మన వాయిస్ అందరికీ వినబడాలి. ముందుగా ఈ ఫీల్డ్లో నిలబడాలంటే మన మైండ్ సెట్ను రియల్ ఎస్టేట్కి అనుగుణంగా మార్చుకోవాలి. రియల్ ఎస్టేట్లో ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్గా తయారవ్వాలి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో కస్టమర్ ముందు మన మాటల్ని వింటాడు, ఆ తర్వాతే భూమిని కొంటాడు. అర్థం కాలేదా? మన మాటలు వినడం అంటే మన డ్రెస్సింగ్ సెన్స్, మన బాడీ లాంగ్వేజ్, మనలో ఉన్న నిజాయితీ, మనకు సబ్జెక్ట్ పైన ఉన్న గ్రిప్, ఇవన్నీ చూసే మనతో మాట్లాడడానికి ఆసక్తి చూపిస్తాడు. ఇవన్నీ మనం సక్సెస్ కావడానికి పనిచేస్తాయి కాబట్టి ముందుగా వీటిని సానబెట్టాలి. Your network is your net worth అనే నానుడిని ఎప్పుడూ మర్చిపోకూడదు, గుర్తుంచుకోవాలి. దానికి తగ్గట్లు మన నెట్వర్క్ను పెంచుకుంటూ వెళ్ళాలి. ఓపికతో వ్యవహరించాలి. తర్వాత మనం అందరికీ కనబడాలి. అంటే మనం నెట్వర్క్ను ఎంతలా పెంచుకుంటామో వాళ్ళందరికీ అందుబాటులో ఉండాలి. మనం ఈ ఫీల్డ్లోనే కొనసాగుతున్నామని వారికి సమాచారం అందుతూ ఉండాలి. మనం రియల్ ఎస్టేట్ చేస్తున్నామనే సంగతి మన పక్కన తిరిగే వాళ్లకో, పక్కింటి వాళ్లకో, బంధువులకో, స్నేహితులకో తెలియకపోతే ల్యాండ్ కొనాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మనం గుర్తురాము కదా. మనం ఏం చేస్తున్నామో ఇతరులకు తెలియడం చాలా ముఖ్యం. దీనినే విజిబిలిటీ అంటారు. అంటే మనం ఎప్పుడూ వెళ్ళే ఒక షాప్ దగ్గర కూల్ డ్రింక్స్ కు సంబంధించిన పోస్టర్స్ ఉంటాయి. అవి రోజు కనిపించడం వలన దానిని కొనాలనే ఆలోచన ఒక్కసారైనా మనకి కలుగుతుంది కదా. అలాగే మనం భూమి మీద పెట్టుబడి పెట్టిస్తున్నాం అనే సంగతి చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తేనే కదా వాళ్ళు మనల్ని సంప్రదించేది. కాబట్టి రియల్ ఎస్టేట్ చేస్తున్నామని ధైర్యంగా ప్రకటించాలి. మనమేం చేస్తున్నామో ఇతరులకు తెలియడం ఎంత ముఖ్యమో, మనమెంత కట్టుబడిగా ఉన్నామో తెలియడం కూడా అంతే ముఖ్యం. అంటే ఒక ప్లాట్ ఎవరికైనా అమ్మినప్పుడు లీగల్గా, సెక్యూరిటీ పరంగా ఎంత జాగ్రత్తగా ఉన్నామో తెలియజేయడం, మరియు మనం ఇచ్చే సర్వీసు వేరే వాళ్ళు ఇవ్వలేరేమో అన్నంతగా వాళ్ళతో ప్రవర్తించడం అన్నమాట. వీటన్నిటితో పాటు మరీ ముఖ్యంగా మనం కస్టమర్కి ఒక బ్రోకర్ లాగా అస్సలు కనిపించకూడదు. వాళ్లకు బలవంతంగా ప్లాట్ కొనిపించాలనే ధోరణి ప్రదర్శించకూడదు. ఒక అడ్వైజర్ లాగా ఉండాలి. మనకున్న పరిజ్ఞానాన్ని చూసి అక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయాలో కస్టమర్ డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ కాకుండా వేరే చోట ఇన్వెస్ట్ చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఇక్కడే బెస్ట్గా ఉందనే ఫీలింగ్కు అతను రావాలి. మనం ఒక ప్రాజెక్ట్ గురించి చెప్తే కస్టమర్ మాత్రం చుట్టుపక్కల ఉన్న 10 ప్రాజెక్ట్స్ గురించి మనకు చెప్తాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన చుట్టూ ఎలా ఉందో ముందు మనం తెలుసుకోవాలి. దాన్నే సబ్జెక్ట్ అప్డేట్ చేసుకోవడం అంటారు. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ సబ్జెక్ట్ మన సొంతమైందో రియల్ ఎస్టేట్లో మన కెరీర్ ఆశాజనకంగా ఉంటుంది. అందుకే మనల్ని మనం ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ లాగా తయారు చేసుకోవాలి. మనల్ని మనం ఎంతలా మార్చుకుంటే అంత త్వరగా ఈ రంగంలో రాణిస్తాము.
విన్నారు కదా ఫ్రెండ్స్, పైన చెప్పుకున్నట్లు అవన్నీ మీరు ఫాలో అయితే కనుక రియల్ ఎస్టేట్లో నిలబడినట్లే. ఒకవేళ మీరు రియల్ ఎస్టేట్కి కొత్తగా వచ్చినట్లయితే మన eeshanya infraa లాగా కొన్ని మంచి కంపెనీస్ సబ్జెక్ట్ నాలెడ్జ్ని అందిస్తున్నాయి. అటువంటి కంపెనీస్ని ఒక్కసారి సంప్రదించండి. All the very best.